కేవలం సైన్స్ లేదా మ్యాథమెటికల్ ఇన్వెన్షన్స్లో మాత్రమే కాదు, మన భారతదేశం ఇలాంటి మరెన్నో రంగాల్లో తన కృషిని మర్చిపోయింది. ప్రత్తి సాగు గురించి చాణక్య నాలుగవ శతాబ్దంలో అర్థశాస్త్రంలో రాశారు. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ టైంలో రెండు వేల ఐదు వందలు బీసీ కూడా దీని అవశేషాలు ఉన్నాయి. అధునాతన స్పిన్నింగ్ మరియు నేత పద్ధతులను వాడుతున్నాం. కానీ అది ఐదవ శతాబ్దం నుంచి గ్రీక్స్ అలాగే యూరోపియన్లు పెంచుతున్నట్లు గ్రీక్ హిస్టోరియన్ అయిన హెరోడోటస్ తన బుక్లో రాశారు. రేడియో అనగానే మన అందరికీ గుర్తొచ్చే పేరు Marconi. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదులో Jagadish Chandra Bose Marconi కంటే ముందుగానే radio waves ఎలా వాడాలో చెప్పారు. కానీ ప్రపంచం వైర్లెస్ కమ్యూనికేషన్ ఇన్వెంటర్గా Marconi ని గుర్తించి పంతొమ్మిది వందల తొమ్మిదిలో నోబెల్ ప్రైజ్ ఇచ్చి మరీ గౌరవించింది. రెండు వేలు సంవత్సరాలకు పైగా డైమండ్స్ చరిత్రకు కేవలం భారతదేశంలోని, ముఖ్యంగా గోల్కొండలో మాత్రమే ఉన్నాయని కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉంది. బ్రెజిల్, దక్షిణాఫ్రికాల్లో డైమండ్స్ ఈ మధ్యకాలంలో అంటే పద్దెనిమిదివ, పంతొమ్మిదివ శతాబ్దాల్లో కనుగొన్నారు. ఇన్ని ఆవిష్కరణలు మన భారతదేశంలో జరిగి కూడా దీని ఖ్యాతి ఎలా కనుమరుగవుతోంది? భారతదేశం మరచిపోయిన వారసత్వాన్ని తిరిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మరెన్నో ఇంటరెస్టింగ్ విషయాల కోసం like, share and subscribe D Y K This.